Hi friends, welcome to Lasya things. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను మా చిట్టి తల్లి కోసం మైదా పిండితో బిస్కెట్స్ అయితే రెడీ చేశాను. చాలా బాగా వచ్చాయండి. ఓవెన్ లేకుండా స్టవ్ మీద బేక్ చేశాను. చాలా బాగా కుదిరాయి. తనకైతే ఈ బిస్కెట్స్ తినమని ఇస్తే తనైతే ఆడుకుంటుంది చూడండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకొని అందులో 2 ఇలాచీలను యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పావు కప్పు నెయ్యిని, ఒక పావు కప్పు పాలను కూడా యాడ్ చేసుకున్నాను. పాలు టేస్ట్ కోసం మాత్రమే అండి. ఈ పాలు వేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉండవు, కానీ టేస్ట్ బాగుంటుందని వేసుకున్నాను. తర్వాత ముందుగా జల్లించి పెట్టుకున్న ఒక కప్పు మైదా పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇది చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చేతితోనే కలుపుకోవాలండి. స్పూన్తో కలుపుకుంటే సరిగా రాదు, అందుకనే చేతితో కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ రావాలండి. ఇలా వచ్చిన పిండిని ఒక 10 మినిట్స్ అలా తడిగుడ్డ కప్పి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నా దగ్గర అయితే స్టాండ్ లేదండి, అందుకే ఒక చిన్న బౌల్ పెట్టుకున్నాను. బౌల్ పెట్టుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని బేక్ అవ్వనివ్వాలి. ఈలోపు మనం బిస్కెట్స్ అయితే రెడీ చేసుకుందాం. ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చేతితో ఇలా ఒత్తుకోవాలి. తర్వాత చపాతీ కర్ర సహాయంతో స్మూత్గా ప్రెస్ చేసుకోవాలి. కాస్త మందంగానే చేసుకోవాలండి. బిస్కెట్స్ మందంగానే ఉంటాయి కాబట్టి మందంగానే చేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఏ షేప్లో అన్నా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక క్యాప్ సహాయంతో మూన్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా స్టీల్ గ్లాస్తో దేంతో అయినా కట్ చేసుకోవచ్చు. నాకు అందుబాటులో క్యాప్ ఉంది, అందుకని మూన్ షేప్లో కట్ చేస్తున్నాను. అన్ని బిస్కెట్స్ని మూన్ షేప్లోనే కట్ చేశాను చూడండి. ఇలా బిస్కెట్స్ అయితే అన్ని బిస్కెట్స్ రెడీ అయ్యాయండి. ఇలా రెడీ అయిన బిస్కెట్స్ని ముందుగా కడాయి పెట్టుకున్నాం కదా బేకింగ్ కోసం, అందులో పెట్టి ఒక 20 మినిట్స్ అలా బేక్ చేయాలి. తర్వాత బిస్కెట్స్ అయితే ఇలా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.